హిందూ పండుగలలో ఒకటైన నవరాత్రిని భారతదేశమంతటా భక్తితో జరుపుకుంటారు. ఇది దుర్గాదేవికి అంకితం చేయబడిన పండగ. తొమ్మిది రాత్రులు అమ్మవారిని పూజిస్తారు. ఈ పండుగ చెడుపై మంచి విజయానికి చిహ్నం. ఉత్సాహభరితమైన వేడుకలతో పాటు ఉపవాసం నవరాత్రి ఆచారంలో అంతర్భాగం. ఆధ్యాత్మిక క్రమశిక్షణ, స్వచ్ఛత, భక్తిని ప్రతిబింబిస్తుంది. అనేక ఉపవాస నియమాలలో ఒక ముఖ్యమైన నియమం ఉల్లిపాయ, వెల్లుల్లిని నివారించడం. అయితే ఈ రెండింటిని తినొద్దు అని ఎందుకు చెప్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవరాత్రి ఉపవాసం వెనుక అర్థం ఏంటంటే, నవరాత్రి సమయంలో భక్తులు కఠినమైన ఆహార నియమాలు పాటిస్తారు. శరీరం, మనస్సును శుద్ధి చేసుకోవడానికి కొన్ని ఆహారాలకు దూరంగా ఉంటారు. ఉపవాస నియమాలు ప్రాంతీయ ఆచారాలు, వ్యక్తిగత నమ్మకాల ఆధారంగా మారవచ్చు. అయితే పండ్లు, పాలుతో సహా తేలికపాటి సాత్విక ఆహారాలను తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లి ఎందుకు తినకూడదంటే, నవరాత్రి ఉపవాస సమయంలో ఉల్లిపాయలు, వెల్లుల్లిని నివారించడానికి ప్రధాన కారణం ఆయుర్వేదం, ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో వీటిని తామసిక ఆహారాలుగా వర్గీకరించడం. అయితే ఆయుర్వేద తత్వశాస్త్రంలో ఆహారాలు మనస్సును, శరీరంపై వాటి ప్రభావాలు ఆధారంగా మూడు రకాలుగా వర్గీకరించబడ్డాయి. సాత్వికం స్వచ్ఛమైన ప్రశాంతత, రాజసికం ఉత్తేజపరిచే ఉద్వేగభరితమైన, తామసిక నిరాశ, అపవిత్రం. తామసిక వర్గంలో ఉన్న ఉల్లిపాయలు, వెల్లుల్లి బద్ధకాన్ని పెంచుతాయని, కోరికలను ప్రేరేపిస్తాయని, శరీరం, మనస్సులో మలినాలను సృష్టిస్తాయని నమ్ముతారు. కనుక వీటిని తామసిక పదార్థాలుగా పరిగణిస్తారు. నవరాత్రి ఉపవాసం ఆత్మను శుద్ధి చేసుకోవడం, ఆధ్యాత్మిక ఉన్నతిని పొందడం గురించి కనుక మానసికంగా ఉల్లాసంగా ఉండేందుకు పూజ సమయంలో భక్తిపై దృష్టి పెట్టడానికి తామస ఆహారాన్ని తినొద్దు అనే నియమం పెట్టారు.